Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో మీకెంతో ఫేవరెట్ అయినటువంటి ఎగ్స్తో మసాలా కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాను. ఫస్ట్ ఈ మసాలా కర్రీ ప్రిపేర్ చేయడానికి ఎగ్స్ని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఇందులో మసాలా తయారు చేసుకోవడానికి మిక్సీ జారులో ఎండుమిర్చి, ధనియాలు, వెల్లుల్లి, ఉప్పు ఇవన్నీ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత ఈ ఉడికించుకున్న ఎగ్స్ని ఇలా చాకుతో ఘాట్లు పెట్టండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఇలా చాకుతో అక్కడక్కడ ఘాట్లు పెట్టండి. ఇలా ఘాట్లు పెట్టినట్టయితే మనం వేసిన కారం, ఉప్పు, మసాలా ఇవన్నీ బాగా పట్టుకుంటుంది. మనం కర్రీ తయారు చేసుకున్నప్పుడు ఈ ఎగ్స్కి బాగా పట్టుకొని చాలా బాగుంటుంది. Egg తిన్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఊరికే ఉడికించుకున్న ఎగ్స్ మనం కర్రీలో వేసుకున్నప్పుడు ఎలా ఉంటుందండి, చప్పగా ఉంటుంది కదా. ఇలా ఘాట్లు పెట్టుకున్నట్లయితే మసాలా ఇందులోకి పట్టుకుంటుంది కాబట్టి తిన్నప్పుడు కొంచెం కారంగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇలా ఉడికించుకున్న ఎగ్స్ని కొంచెం ఫ్రై చేయండి. ఇప్పుడు ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఉడికించుకున్న ఎగ్స్ని ఈ ఆయిల్లో వేయండి. మీడియం ఫ్లేమ్లో ఈ ఎగ్స్ని ఫ్రై చేయండి. మనం ఈ ఎగ్స్ని ఫ్రై చేయడం వల్ల ఈ పైనున్న లేయర్ అంతా చాలా టేస్టీగా ఉంటుందండి. మంచిగా క్రిస్పీగా ఉంటుంది egg, టేస్ట్ బాగుంటుంది. రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు ఈ ఎగ్స్ని ఫ్రై చేయండి. ఇప్పుడు ఈ ఎగ్స్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసి ఫ్రై చేయండి, బాగుంటుంది టేస్ట్. ఇలా మంచిగా రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు కలుపుతూ ఉండండి. ఈ లేయర్ అంతా క్రిస్పీగా అవుతుంది. ఇలా ఊరికే తిన్నా కానీ బాగుంటుంది. అలాగే పప్పు అన్నంలోకి, సాంబార్ రైస్లోకి ఇలా ఫ్రై చేసుకున్న egg చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే మీరు పులుసు తయారు చేసుకున్న, కర్రీ తయారు చేసుకున్న ఇలా ఉడికించుకున్న ఎగ్స్ని కొంచెం ఫ్రై చేసి అందులో మీరు కర్రీ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ తయారు చేసుకోవడానికి అదే ఆయిల్లో అవసరం అనిపిస్తే కొంచెం ఆయిల్ వేసుకోండి, పర్వాలేదు. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత తాలింపు పెట్టుకోండి. అంటే ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేసుకోవాలి. సన్న సన్నగా కట్ చేసుకోండి ఉల్లిపాయ ముక్కలు. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేయండి. అలాగే ఇందులో మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి ఈ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ ఇప్పుడు ఈ తాలింపులు వేయండి. అది కూడా బాగా ఫ్రై చేయండి. మనం ఇందులో వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలండి. మంచిగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపండి. మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాల పాటు ఉల్లిపాయ ముక్కలు వేపుతూ ఉండండి. మీరు హై ఫ్లేమ్లో ఉల్లిపాయ ముక్కలు వేపితే టేస్ట్ అంతగా బాగోదు కర్రీ. మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయ ముక్కలు బాగా వేగనివ్వండి. చూడండి, కలర్ చేంజ్ అవుతాయి, మీకు తెలుస్తుంది. బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసి బాగా కలపండి. అలాగే ఇందులో రెండు లేదా మూడు పచ్చిమిర్చి ముక్కలు వేయండి.
అలాగే కొంచెం అల్లం పేస్ట్ వేయండి. ఇవన్నీ వేసి బాగా కలపండి. పదిహేను నిమిషాల పాటు మీరు ఇలా కలుపుతూ ఉంటే ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత కర్రీ దగ్గరికని వస్తుంది. ఇలా దగ్గరికి వచ్చేంత వరకు బాగా కలుపుతూనే ఉండాలి మీరు. మనం ఎంత మంచిగా ఈ ఉల్లిపాయ ముక్కలు వేగనిస్తే కర్రీ అంత టేస్టీగా ఉంటుందండి. లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగాయి. ఇలా కర్రీ దగ్గరికని వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం బాయిల్ చేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ టేస్టీ టేస్టీ ఎగ్స్ని ఈ గ్రేవీలో వేసేయండి. ఇలా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు కలపండి లో ఫ్లేమ్లో. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి, మూత పెట్టేయండి. అంతే అండి, చాలా సింపుల్ టేస్టీ టేస్టీగా ఉండే Eggmasalacurry తయారైపోయినట్టే. సింపుల్గా తయారు చేసుకోవచ్చు, కాకపోతే టేస్ట్ మాత్రం అస్సలే సింపుల్గా ఉండదు, టేస్ట్ అదిరిపోతుంది అంతే. మీరు నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ఎగ్స్ తెచ్చుకున్నప్పుడల్లా మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటూ ఉంటారు. నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంటుంది కర్రీ. వేడి వేడి అన్నంలోకి ఈ Eggmasalacurry తింటూ ఉంటే ఆహా, ఏ కర్రీ అవసరం లేదు, చాలా బాగుంటుంది ఈ Eggmasalacurry. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ చేసుకోవడమే. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ Eggmasalacurry మీరు కూడా తప్పకుండా అందరూ తయారు చేసుకోండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారు కదా. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. ఈ Eggmasalacurry వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి, పూరీలోకి, దేనిలోకైనా బాగుంటుంది. మనం ఈ కర్రీలో వేసే ఎగ్స్ని ఉడికించుకొని కర్రీ తయారు చేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్తీ. కాబట్టి తప్పకుండా అందరూ తయారు చేసుకోండి. ఓకేనా?